గౌరవ దంపతుల స్వగృహం మాధవి నగర్ నందు ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ముఖ్య నాయకుల సర్వసభ్య సమావేశ కార్యక్రమం నిర్వహించిన పాణ్యం మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి మరియు టీడీపీ సీనియర్ నాయకులు నందికొట్కూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించి ఉమ్మడి పార్టీల నేతలు మాట్లాడుతూ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం అందరం సైనికులాగా పనిచేయాలని పిలుపునివ్వడం జరిగింది.
ఒక్క రేషన్ బియ్యానికి మాత్రమే పరిమితం అయిపోయింది. అంతేకాకుండా రేషన్ కార్డులు చెప్పారు, మనము ఓటుకు తీసుకొని రావాలి, ఓట్లు వేయించుకోవాలి, ఓటింగ్ శాతం పెంచుకోవాలి, అదే మన ముందుండేది. కాబట్టి ఈ రోజు మీరందరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఏ బూత్ లో ఉన్న వాళ్ళు, ఏ వార్డుకు వచ్చే వాళ్ళంతా ఇప్పుడు అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి పైన ఎంత వ్యతిరేకత ఉందో ఇక్కడ ఉన్న అభ్యర్థి పైన కూడా అంతే వ్యతిరేకత ఉంది. కాబట్టి దీన్ని క్యాచ్ చేసుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. కూటమిగా జత కట్టి ఈ రాష్ట్రాన్ని బాగు కోసం మన పురుషోత్తమన్న గారికి, ప్రభాకర్ యాదవ్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు.